హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to menu lock Dubai lo dorasani. ఎంతమందికి పైనాపిల్ ఫ్లేవర్స్ ఎంతమందికి ఇష్టమో చెప్పండి. భూమికి అయితే పైనాపిల్ ఫ్లేవర్స్ ఎంత ఇష్టం అంటే ఏదైనా కేక్ కానీ లాలీపాప్ కానీ ఏదైనా దానికి పైనాపిల్ అంటేనే బాగా ఇష్టము. పైనాపిల్ చూసినప్పుడల్లా కొనండి అంటది. ఇంకా పైనాపిల్ అయితే తీసుకున్నా. తీసుకుని మామూలుగా ఇలా పీసెస్ లాగా ఇస్తే ఇచ్చింగ్ వచ్చింది కదా నాలిక, ఎందుకులే అని ఇంకా జ్యూస్ చేసేద్దామని లైట్గా ఏసీ వేయనట్టు షుగర్ వేసేసి కొంచెం వాటర్ పోసేసా. మామూలుగా పైనాపిల్ దాంట్లో నీళ్ళు I mean పాలు పోస్తారు. పాలు పోస్తే విత్ ఇన్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్కి ఇరిగిపోద్దండి. అందుకని నేను వాటర్ వేసే జ్యూస్ చేస్తాను అనమాట. ఇలా జ్యూసుల కన్నా చక్కగా తింటమే మెరుగు, శాకిరి తప్పిద్ది అనమాట, ముందు పని తప్పిద్ది. నాకైతే అలాగే అనిపించింది. ఇంకా జ్యూస్ అయితే ఇచ్చేసా. ఇది మొత్తం బొంగాడికి కాదులేండి, నేను కూడా కొంచెం తాగుతా. ఆ పక్కన నాకే అనమాట, రెడ్ కలర్లో ఉంది కదా బీట్రూటును ఉసిరికాయ ఇవన్నీ వేసి ఏదో ప్రయోగాలు చేసి రోజు తాగుతున్నాలేండి, ఏదన్నా తగ్గుతామేమోనని. ఎమ్మీ ఎమ్మీగా బాగానే ఉంది. వీడియో నచ్చిందా? ఇంకెందుకు లేట్, గట్టిగా గంట సింబల్ని కొట్టుపడండి. Like and share and subscribe to my channel Dubai lo dorasani.